నమస్కారం. ఈ రోజు మనం హైదరాబాద్ Real Estate మార్కెట్పై ప్రభావం చూపే కొన్ని ముఖ్యమైన వార్తలను కాస్త లోతుగా చూద్దాం.
అంటే ప్రముఖ తెలుగు, ఇంగ్లీష్ పేపర్లలో వచ్చిన వార్తల ఆధారంగా కదా?
అవును, ఈ వార్తల వల్ల సిటీ జనాలపై ఇంకా Real Estate మార్కెట్పై ఎఫెక్ట్ ఎలా ఉండొచ్చు అనేది మన విశ్లేషణ.
అలాగే. ఈ విశ్లేషణను మీకు అందిస్తున్నది Coldwell Banker Sutra Property, Hyderabad.
Hyderabad real estate రంగాన్ని ప్రభావితం చేసే వార్తలతో ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాలనుకునే వాళ్లకి, అంటే ఏజెంట్లు, బయ్యర్స్, ఇన్వెస్టర్లు, రియల్టర్లకు ఇది ఉపయోగపడుతుంది.
అవును, కరెక్ట్ డెసిషన్స్ తీసుకోవడానికి హెల్ప్ అవుతుంది.
సరే, మనం మెయిన్గా మూడు పాయింట్స్ చూద్దాం. ఒకటి, భూభారతి పోర్టల్ రిజిస్ట్రేషన్ ఇష్యూస్. రెండు, అనరాక్ రిపోర్ట్, ఇళ్ల ధరలు పెరిగాయి కానీ సేల్స్ తగ్గాయని.
ఓకే.
ఇబ్బందులు అంటున్నారేంటి?
అవును, ఇది కొన్ని జిల్లాల్లో, ముఖ్యంగా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి ఇటువైపు ఎక్కువగా వినిపిస్తోంది. ఆ భూభారతి పోర్టల్ అంటే పాత ధరణి పోర్టలే కదా?
అవును.
దానిలో కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయట. అంటే మీసేవాలో స్లాట్ బుక్ చేసుకుని తహసీల్దార్ ఆఫీస్కి వెళ్తున్నారు జనం. వెళ్ళాక అక్కడ కంప్యూటర్లు సడన్గా లాగ్ ఆఫ్ అవ్వడం, లేదా డాక్యుమెంట్ అప్లోడ్ చేసేటప్పుడు బయోమెట్రిక్ టైంలో సిస్టమ్ స్టక్ అవ్వడం లాంటివి జరుగుతున్నాయని స్టాఫ్ చెప్తున్నారు.
అయ్యో, అంటే డైలీ వర్క్ ఆగిపోతున్నట్టే కదా?
అంతేగా మరి. రోజుకు అవ్వాల్సిన రిజిస్ట్రేషన్లు అవ్వట్లేదు, పెండింగ్ పడిపోతున్నాయి, ఆఫీసులో రద్దీ పెరిగిపోతుంది.
మరి పై అధికారులేమంటున్నారు?
అయితే రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి గారేమో పెద్ద సమస్యలేం మా దృష్టికి రాలేదు, ఏమైనా చిన్న చిన్నవి ఉంటే సరిచేస్తాం అన్నట్టుగా చెప్పారని తెలిసింది.
కానీ దీనివల్ల టైం వేస్ట్ అవుతోంది కదా, అమ్మేవాళ్లకి, కొనేవాళ్లకి.
ఖచ్చితంగా. టైం వేస్ట్ అవ్వడమే కాదు, ఒక రకమైన అనిశ్చితి వస్తోంది ట్రాన్సాక్షన్లలో. అది మార్కెట్ స్పీడ్ని తగ్గిస్తోందన్నమాట.
అర్థమైంది. సరే, ఇది Land Registration సంగతి. మరి ఇళ్ల మార్కెట్, రెసిడెన్షియల్ సైడ్, అక్కడ అనరాక్ రిపోర్ట్ ఏం చెప్తోంది? ధరలు పెరిగాయి కానీ అమ్మకాలు తగ్గాయి అంట.
అవును, ఇది కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది. అనరాక్ వాళ్ళ లేటెస్ట్ క్వార్టర్ రిపోర్ట్, అంటే ఏప్రిల్ జూన్ది, దాని ప్రకారం హైదరాబాద్తో పాటు దేశంలోని టాప్ 7 సిటీస్లో ఇళ్ల ధరలు యావరేజ్గా 11% పెరిగాయి.
11%మా? ఓకే.
కానీ అదే టైంలో సేల్స్, ఇళ్ల అమ్మకాలు మాత్రం పోయిన ఏడాదితో పోలిస్తే 20% తగ్గాయట.
20%? అది పెద్ద తగ్గుదలే కదా. అంటే పోయిన ఏడాది 1,20,000 అమ్ముడుపోతే
కరెక్ట్. ఈ ఏడాది సుమారుగా 96,000 అమ్ముడయ్యాయి. హైదరాబాద్లో కూడా ఇదే ట్రెండ్, సేల్స్ తగ్గాయి.
ధరలు పెరుగుతుంటే సేల్స్ ఎందుకు తగ్గాయంటారు?
దానికి అనరాక్ చైర్మన్ అనుష్ పూరి చెప్పేదేంటంటే, కొన్ని ఇంటర్నేషనల్ టెన్షన్స్ ఉండటం, అలాగే గత 2 ఏళ్లుగా రేట్లు బాగా పెరిగిపోవడం వల్ల చాలామంది బయ్యర్స్ సరే ఇప్పుడే కొనాలా, కొంచెం ఆగుదాంలే అని అనుకున్నారట. ఆ వెయిట్ అండ్ వాచ్ సెంటిమెంట్ అన్నమాట. అయితే ఇప్పుడు మళ్ళీ సిచ్యువేషన్ కొంచెం బెటర్ అవుతోంది, ఫ్యూచర్లో ఆర్బీఐ వడ్డీ రేట్లు తగ్గించొచ్చు అనే ఎక్స్పెక్టేషన్ కూడా ఉంది కాబట్టి బయ్యర్ సెంటిమెంట్ మళ్ళీ ఇంప్రూవ్ అవ్వచ్చని అంచనా వేస్తున్నారు. అంటే ధరల పెరుగుదలకి పర్చేసింగ్ పవర్కి మధ్య బ్యాలెన్స్ ఎలా ఉంటుందనేది చూడాలి.
నిజమే, వడ్డీ రేట్లు తగ్గినా పెరిగిన ధరలు అందుబాటులో ఉంటాయా అనేది కూడా ప్రశ్నార్థకమే కదా.
అవును, అది చాలా కీలకమైన పాయింట్.
సరే, రెసిడెన్షియల్ ఇలా ఉంటే మరి కమర్షియల్ Real Estate, ఆఫీస్ స్పేస్లు, అక్కడ పరిస్థితి వేరుగా ఉందటగా కోలియర్స్ రిపోర్ట్ ప్రకారం.
ఎస్, అక్కడ పాజిటివ్ ట్రెండ్ కనిపిస్తోంది. కొలియర్స్ వాళ్ల ఏప్రిల్ జూన్ రిపోర్ట్ చూస్తే దేశంలోని 7 మేజర్ సిటీస్లో ఆఫీస్ స్పేస్ లీజింగ్, అంటే లీజుకు తీసుకోవడం పోయిన ఏడాదితో పోలిస్తే 11% పెరిగింది.
11% పెరిగిందా?
అవును. లాస్ట్ ఇయర్ ఇదే టైంకి 161 లక్షల స్క్వేర్ ఫీట్ ఉంటే ఈ ఇయర్ 178 లక్షల స్క్వేర్ ఫీట్కి పెరిగింది.
హైదరాబాద్లో కూడా డిమాండ్ బాగానే పెరిగింది. బెంగళూరు, చెన్నై, పూణేలలో కూడా ఇదే గ్రోత్ ఉంది.
గ్లోబల్గా ఎకానమీ అంత గొప్పగా లేకపోయినా మన దగ్గర ఆఫీస్ స్పేస్ డిమాండ్ పెరగడం కొంచెం ఆశ్చర్యంగానే ఉంది.
కరెక్ట్. కొలియర్స్ ఇండియా ఎండీ అర్పిత్ మెహ్రోత్రా కూడా అదే అన్నారు. గ్లోబల్గా అనిశ్చితి ఉన్నా కూడా ఇండియాలో కార్పొరేట్ కంపెనీలు పాజిటివ్గానే ఉన్నాయని, వాళ్ళ ఎక్స్పాన్షన్ ప్లాన్స్ కంటిన్యూ చేస్తున్నారని చెప్పారు. దీన్ని బట్టి ఈ ఇయర్ ఎండింగ్ కల్లా దేశవ్యాప్తంగా ఆఫీస్ స్పేస్ డిమాండ్ ఒక 65 నుంచి 70 మిలియన్ స్క్వేర్ ఫీట్ దాకా వెళ్ళొచ్చని అంచనా.
అంటే హైదరాబాద్ లాంటి నగరాల్లో ఆఫీస్ స్పేస్కి డిమాండ్ పెరగడం మంచి సైనే కదా, ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుందని.
ఖచ్చితంగా. ఇది లాంగ్ టర్మ్లో రెసిడెన్షియల్ మార్కెట్కి కూడా ప్లస్సే, ఎందుకంటే ఆఫీసులు పెరిగితే ఉద్యోగాలు పెరుగుతాయి.
అవును, అప్పుడు ఇళ్లకు డిమాండ్ కూడా పెరుగుతుంది.
ఎగ్జాక్ట్లీ.
సో ఓవరాల్గా చూస్తే హైదరాబాద్ Real Estate మార్కెట్లో కొన్ని ప్లస్సులు, కొన్ని మైనస్లు కనిపిస్తున్నాయన్నమాట. భూభారతి ఇష్యూస్, రెసిడెన్షియల్ సేల్స్ తగ్గడం ఒకవైపు,
మరోవైపు ఆఫీస్ స్పేస్కి మంచి డిమాండ్. సో ఈ మిక్స్డ్ సిగ్నల్స్ చూస్తుంటే ఒక క్వశ్చన్ వస్తుంది. ఫ్యూచర్లో హైదరాబాద్ మార్కెట్ స్టేబుల్గా ఉండాలంటే ఏది ఎక్కువ ఇంపార్టెంట్ అవుతుంది? ఈ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్లో టెక్నాలజీ ఎఫిషియన్సీనా?
లేక రెసిడెన్షియల్ ప్రైసెస్ కాస్త కంట్రోల్లోకి రావడమా?
లేదా ఈ స్ట్రాంగ్ కమర్షియల్ గ్రోత్ ఇదే మార్కెట్ని డ్రైవ్ చేస్తుందా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం కదా.
అవును, తప్పకుండా. ఈ అంశాలపై మరింత విశ్లేషణతో మళ్లీ మాట్లాడుకుందాం.